నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. BRS పార్టీ నేతలు సోమవారం నిర్వహించిన కాళేశ్వరం ప్రాజెక్టు కన్నెపల్లి పంప్ హౌస్ సందర్శన ఉద్రిక్తంగా మారింది. పంప్ హౌస్ మోటార్లను ఆన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తూ నేతలు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పంప్ హౌస్ గేట్ ఎదుట బైఠాయిస్తూ ప్రభుత్వం తక్షణమే నీటిని ఎత్తిపోసే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. BRS నేతలు గోదావరి ప్రవాహాన్ని పరిశీలించేందుకు అప్రోచ్ ఛానల్ వద్దకు చేరుకున్నారు. వారిలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్సీ ఎల్ రమణ, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్, మాజీ ఎమ్మెల్యేలు పుట్ట మధుకర్, కోరుకంటి చందర్, దివాకర్ రావు, విద్యాసాగర్ రావు, రసమయి బాలకిషన్, రవిశంకర్, దాసరి మనోహర్ రెడ్డి తదితరులు పంప్ హౌస్ వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దాంతో BRS నేతలకు పోలీసులకు మధ్య వాగ్వివాదం జరిగింది. తోపులాట చోటు చేసుకుంది. వాతావరణం క్షణాల్లో ఉద్రిక్తంగా మారింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ పంప్ హౌస్ వద్ద నీళ్లు అందుబాటులో ఉన్నాయని, ఎత్తిపోతల ద్వారా రిజర్వాయర్లు, చెరువులను నింపవచ్చని, అయినప్పటికీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే మోటార్లు ఆన్ చేయకుండా రైతులను ఇబ్బంది పెడుతోందని ఆరోపించారు. ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారం నీటి ఎత్తిపోతలపై పరిమితులు ఉన్నా ప్రభుత్వం ఆదేశిస్తే ఎల్ఎన్టీ సంస్థ ద్వారా మరమ్మతులు చేసి మళ్లీ నీటిని ఎత్తిపోయవచ్చన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు. వారం రోజుల్లో నీటి ఎత్తిపోతలు ప్రారంభించాలని, లేకపోతే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు ప్రారంభిస్తామని హెచ్చరించారు.
ఏసీపీ గారు ఏం లేదు, నీళ్ళు ఉందాగా ఒక్క నిమిషం ఆగండి. సుంకే రవిశంకర్ రానియండి, ఎమ్మెల్యేలు రానియండి. మనం వెనుకకు రాండి, జరగండి, జరగండి.
స్వామి
కొంచెం వెనుకకు, కొంచెం వెనుక పోండి, కొంచెం. అరే ఇష్యూ అయితే చెప్పాలి కదనే. కంచి నీళ్ళు నిలువు పెట్టండి.
వాళ్ళు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎందుకు అసలు పంప్ ఆన్ చేస్తలేరో సమాధానం చెప్పాలి.
మన వాళ్ళు కొంచెం వెనుక జరగండి, ఎమ్మెల్యేస్ రానియండి.
Next.
Irrigation.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.